మన జగనన్న వచ్చిన తర్వాత మన పిల్లల కోసం, పేద పిల్లల కోసం, బీద పిల్లల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లల కోసం ముప్పై నాలుగు వేల స్కూల్స్ ఈరోజు తీర్చిదిద్దినాడంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా సచివాలయం వ్యవస్థ తీసుకొని వచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి, మీ గడప దగ్గరికి ప్రతి అధికారిని పంపించి, అలాగే ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులకు కూడా, ఎమ్మెల్యే స్థాయి మనిషికి కూడా మీ ఇంటి దగ్గరికి పంపించి వాళ్ళతోనే పని ప్రతి పని కూడా మీ ఇంటి దగ్గరికే చేపించిన ఫస్ట్ అండ్ ఫస్ట్ మన చీఫ్ మినిస్టర్ మొత్తం భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు విపక్ష లేదు, లంచాలు లేవు. ఏ ఏ కలెక్టర్ ఆఫీస్ చుట్టూనో, ఎంఆర్ ఆఫీస్ చుట్టూనో, ఆర్టీఓ ఆఫీస్ చుట్టూనో ఎక్కడ కూడా మీరు తిరగాల్సిన అవసరం లేదు. ఏదైతే మీ హక్కు ఉందో ఆ హక్కు మీ ఇంటి దగ్గరికి ఈరోజు చేర్పిస్తున్నాడు. మా అక్క చెల్లెమ్మలకు చేయూత ఉండని, సున్నా ఉండ వడ్డీ ఉండని, ఆసరా ఉండని, ఇళ్ల పట్టాలు ఉండని, ప్రతి ఒక్క పథకం కూడా మీ ఇంటి దగ్గరికి ఈరోజు వస్తుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.
కేవలం ఎలక్షన్ల ముందరు మాటలు చెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనల గురించి పట్టించుకోని పరిస్థితి, ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మర్చిపోయే పరిస్థితి చంద్రబాబు నాయుడు అయితే ప్రజల ముందర ఏ మాట చెప్తే ఆ మాట కోసం మాట మీద నిలబడాలనేదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. అందుకే మొత్తం అన్ని కూడా మనకి ఎక్కడైతే ఆయన మనకు ఎలక్షన్ల ముందర ప్రామిస్ చేసినాడో ప్రతి ఒక్కటి అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా ఆసరా, చేయూత ఇవన్నీ ఇచ్చిన ఘనత, సున్నా వడ్డీ ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఎవరైతే మాట మీద నిలబడతారో అటువంటి నాయకుడిని, అటువంటి పార్టీని మీరు గెలిపించాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తూ, మన అందరం కూడా చాలా మంది నాయకులను చూసినాం. ఎస్సీ బీసీల కోసం మేము చాలా పనిచేస్తున్నామని చెప్పే నాయకులను ఎంతోమంది కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి చూడడం జరిగింది. కేవలం మాటల వరకే పరిమితమైన నాయకులను, పార్టీలను చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చెప్పిన మాట ప్రకారం మొత్తం అన్ని కూడా ఏది చెప్పినాడో దాన్ని సామా సామాజిక సాధికార మొత్తం దానికి ఈరోజు మంత్రివర్గంలో కానీ, మొత్తం లోక లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అనేది మాత్రం మనం అందరం కూడా మర్చిపోవడానికి వీల్లేదు.
మనకు ఎనభై పర్సెంట్ లబ్ధి పొందినాం మనం. ఏ రోజు కూడా ఇటువంటి లబ్ధి పొందినటువంటి చరిత్ర ఎవరి ఇంటికి కూడా రాలా. మనం డబ్బు అడగాలంటే యజమాని దగ్గరికి పోవాలి, మన బిడ్డలు చదువుకోవాలంటే యజమాని దగ్గరికి పోవాలి. ఒక పదివేలు తీసుకుంటే అక్కడ వాళ్ళకి పనిచేసే కార్యక్రమాలు చేస్తుంది. ఈరోజు ఆకలి అనేది తెల్లా, ఉద్యోగ ఆకలి అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చినాక మర్చిపోతున్నాము. ప్రేమ అనేది తెచ్చుకున్నాము, బిడ్డలు చదివించే కార్యక్రమం చేసుకుంటున్నాము. మనం కూడా అందరికీ ఈక్వల్గా ఆర్థికంగా ఎడ్యుకేషన్గా ముందుకు పోవాలని ఆలోచనతో జగనన్న చేసేదాన్ని మీరందరూ కూడా జగనన్న ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేని పార్టీ.